రవిని ఇల్లరికం అల్లుడుగా మార్చుకోవాలని శృతి పేరెంట్స్ పెద్ద ప్లానే వేశారు. మరోవైపు ప్రభావతి ఈ రోహిణిని నానా టార్చర్ అయితే పెడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పుడు ప్రభావతిది ఇంకొక లెక్క అన్నట్టుగా మారిపోయింది. నువ్వేం చేస్తావో చేయి, మీ నాన్నతో నువ్వు మాట్లాడి ఈ మనోజ్కి బిజినెస్ కానీ పెట్టించలేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదని అంటూ ఉంటే, మా నాన్న టూర్లో ఉన్నాడు, బిజినెస్లో ఉన్నాడు, అది ఇది అని మాట్లాడుతూ ఉంటుంది. కనీసం ఒక్క ఫోటో కూడా మీ నాన్నది ఇప్పటి వరకు నేను చూడలేదు, ఎన్ని నెలలు ఇలాగే అబద్ధాలు చెప్పుకుంటూ పోతావంటే, ఏంటంటే అబద్ధాలు అంటున్నారు అంటే, మరి నిజాలైతే మీ నాన్న ఫోటో కూడా మాకు చూపిలేదు, మనోజ్కి ఏదో ఒక జాబ్ ఇప్పించాలన్న ఆలోచన కూడా నీకు లేదు. అవతల పూలు అమ్ముకునే పిల్ల వాళ్ళ ఆయనకి కారు కొన్నది, కనీసం ఇప్పుడు కారు మధ్యలో ఆగిపోద్ది, ఆ కారును ముందుకు నెడితేనే కదా వెళ్తుంది. అలాగా మనోజ్కి ఏదో ఒక రకంగా సపోర్ట్ చేస్తేనే కదా వాడు సెటిల్ అవుతాడు, అదేమన్నా ఆలోచిస్తున్నావా భర్త గురించి అంటూ తిడుతుంది. ఆ టార్చర్ భరించలేక మీనా దగ్గరకు వెళ్ళి ఈ రోహిణి కాస్త టీ పెట్టిస్తావా మీనా, తలనొప్పిగా ఉంది అని అడుగుతుంది. సరే అని చెప్తుంది. అయితే ఆ టెన్షన్లో ఉన్న ప్రభావతి మాట్లాడిన మాటలకు టెన్షన్లో ఉన్న ఈ రోహిణి, అవును పూలు కడితే అంత డబ్బులు వస్తాయా, నీకెప్పుడో ఒక్కసారి కదా ఆర్డర్లు వస్తాయి, మరి ఏ ధైర్యంతో నువ్వు కారు కొనిచ్చావు మీ ఆయనకి, మహా అంటే 2-3 లక్షల వరకు ఉంటుంది కదా, మరి ఆ డబ్బుల్ని ఎలా కడతావు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. రోహిణి ఏం మాట్లాడుతున్నావు, అసలు నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు, దేనికోసం మాట్లాడుతున్నావు అని అయితే అంటూ ఉంటుంది. శృతి దూరం నుంచి వింటూ ఉంటుంది. అయితే అది వాళ్ళ మ్యాటర్, అది భార్యాభర్తల విషయం, అది నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు రోహిణి, ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఆయనకి కారు కొనియాలనుకుంది, కొనిచ్చుకుంటుంది, నువ్వు కూడా మీ భర్త కోసం ఏదైనా చేయాలనుకుంటే చేయలేదంటే మానే. ఇప్పుడు బాలు తన భార్య కోసం పుస్తలు తీసుకురావాలనుకున్నాడు, తెచ్చిచ్చాడు, అది ఆ అబ్బాయి ప్రేమ, నువ్వెందుకు వాళ్ళ మధ్యలో నీ టెన్షన్ ఎత్తి రుద్దుతున్నావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇదేదో పెద్ద గొడవ ఎలాగుందిలే అనుకొని ఇక అక్కడ నుంచి రోహిణి వెళ్ళిపోతుందన్నమాట. అయితే ఇంక మీనా ఏం పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో శృతి వాళ్ళ అమ్మ వస్తుంది. వచ్చి అమ్మాయికి నల్లపూసల ఫంక్షన్ చేద్దాం అనుకుంటున్నాము అనగానే, అవును మీ పెద్ద కోడలికి కూడా నల్లపూసల ఫంక్షన్ చేయలేదు కదా, తాడు మార్చలేదు కదా, అదే పసుపు తాడుతో ఉంది కదా, మరి మీరేం అనుకోలేదా, చాలా రోజులైనట్టుంది అని అయితే అంటూ ఉంటే, అవును వాళ్ళ నాన్నకి ఎక్కడ కుదురుతుంది, వాళ్ళ నాన్న మలేషియాలో ఉంటాడు కదా, అందుకనే వాళ్ళ నాన్న కోసమని చూస్తున్నాము అంటే, సర్లేండి వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నట్టున్నారు కదా, మనమే ఒక పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకొని అక్కడ జరిపించేద్దాంలే ఇద్దరికి ఇద్దరు జంటలకి అన్నట్టు చెప్పడంతో, సరే సరే అని ప్రభావతి అంటుంది. ఇప్పుడే టెన్షన్లతోనే నేను చచ్చిపోతుంటే మరలా ఇప్పుడు ఇదొకటా, దీనికోసం మళ్ళీ ఇప్పుడు బంగారం కొనాలా, మా నాన్న బంగారం తేవాలా, ఇవన్నీ తలనొప్పులు ఏంట్రా బాబోయ్, మళ్ళీ ఇచ్చిన మెడకే చుట్టుకునేలాగే ఉందని రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత, శృతి వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత రోహిణికి మరో రౌండ్ పడుతుందన్నమాట. ఏం చేస్తావో ఏమో నాకు తెలీదు, మీ నాన్నతో మాట్లాడతావా లేదంటే నాకు ఈ ఫోన్ చేసి నేను మాట్లాడతా, అంతేగాని వాళ్ళు పనిలో ఉన్నారు అదిలో ఉన్నారు అని చెప్పి మాట్లాడితే మాత్రం ఊరుకోను అన్నట్టు చెప్పి, అంతకుముందు రోహిణితో ఒక్క పని కూడా చేయించేది కాదు కదా, ఇప్పుడు ప్రతిదీ రోహిణికే చెప్తుందనమాట. రోహిణికి పరిస్థితి మరి చీప్గా తయారైపోయింది. ఏ అత్తయ్య దగ్గర అయితే తన స్థానం తగ్గకూడదు, తనకు హుందాగా ఒక రేంజ్లో ఉండాలనుకుందో అది కాస్త ఇప్పుడు బెడ్స్ కొట్టిందనమాట. అయితే ఇదంతా తట్టుకోలేని ఈ రోహిణి విద్య దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. ఏం చేయాలి నాకేం అర్థం కావడం లేదు, ఆవిడేమో ఇలా మాట్లాడుతుంది, ఏం చేయనే అని. అయితే విద్య సరే మామయ్య ఎటు రంగంలోకి దించాము, పార్ట్ 2లో మీ నాన్నని దించేస్తే పోలా అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మామయ్య గారికి ఎంత డబ్బులు పోసావో నీకు తెలీదా, ఆయనతో బ్రాస్లెట్ కొనిపించాలని అది ఇది అని చేసి ఇప్పుడు లేని నాన్నని ఎక్కడ తీసుకురావాలి, ఆ మనోజ్కి ఎలా మేనేజ్ చేయాలి, ఇప్పుడు దాకా మనోజ్ కారణంగానే కొంచెం ఇంట్లో నెట్టుకుంటూ వస్తున్నాను, ఆడ జాబ్కి వెళ్ళడు, ఆ మాట్లాడితే కెనడా ఆస్ట్రేలియా అంటాడు, అంత దూరం పంపించాలంటే డబ్బులు కావాలి, నా దగ్గర ఎక్కడున్నాయే. తీరక ముందే మరొక టెన్షన్ వచ్చి పడిపోతూ ఉంది విద్య. ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, ఇదే నువ్వే ఆలోచించు, ఇక్కడేమో నీ పరిస్థితి బాగాలేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంది, మధ్య మధ్యలో ఆ వర్ధన్ గాడు వచ్చి ఏదో వాడి డబ్బులు నీ దగ్గర దాచుకునే రకంగా డబ్బులు అడుగుతూ ఉన్నాడు, ఏం చేస్తావు, ఏం చేయాలి రోహిణి, ఇప్పుడు మీ అమ్మగారిని ఏమైనా హెల్ప్ చేద్దామంటే మా అమ్మ గురించి తెలిసిందే కదనే, ఆమె దగ్గరే బంగారం లేదు, మరి అలాంటిది నాకు ఇప్పుడు బంగారం పెట్టమంటే ఎలా పెడుతుంది అని అయితే చెప్తూ ఉంటుంది. సరే ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే ఏం చేయాలో అర్థం కావడం లేదన్నట్టు చెప్తుందనమాట. మరోవైపు బాలు మీనా ఇంట్లో పనిచేసుకుంటే వస్తాడు, తన కోసం స్వీట్స్ తీసుకొని వస్తాడనమాట. అయితే త్వరగా రా మీనా, మనం లోపలికి వెళ్ళి తిందాము అని అయితే అంటూ ఉంటే ప్రభావతి వస్తుంది. ప్రభావతిని చూసి దాచేస్తాడనమాట బాలు, ఆమె ఎక్కడ తినేస్తుందో అని. కనీసం ప్రేమగా భార్యతో కలిసి కూర్చొని తిందాము అనుకుంటే ఈవిడ వచ్చేస్తుంది, ఆ స్వీట్స్ పట్టుకొని వెళ్ళిపోతుంది అని. అయితే ఇంకా మీనా కూడా తన పనులన్నీ ముగించుకొని ఇంకా ఇంట్లోకి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంకా మీనాకు పనులు చెప్తూనే ఉంటుందన్నమాట. అయితే ఏంటమ్మా ఏంటి అసలు ఇది, హోటల్ అయినా సరే నయము, అన్ని పనులు కూడా చెప్పరు, ఏంది ఒకదాని తర్వాత ఒకటి చెప్తాను, మీనా ఒకటే ఉందా ఇంట్లో ఏంటి అన్నట్టు బాలు కసిరేస్తాడు. అదేంట్రా ఇంట్లో పనులు చేసేది అదే కదా అన్నట్టు మీనాను తక్కువ చేసి మాట్లాడుతుంది. బాలు కోపం వస్తుంది, అమ్మ అని కూడా చూడకుండా నాలుగు తిట్లు తిట్టేస్తాడనమాట. అయితే బాలు మీనాలు ఇద్దరు కలిసి ఇంట్లో గదిలోకి వెళ్ళిన తర్వాత స్వీట్స్ తిందామని చెప్పి తీస్తే, ఉండండి ప్లేట్ తెస్తానని చెప్పని మీనా తినే తినక ప్లేట్ తేవడాలన్నట్టు 10 తీసుకుపోయి డైనింగ్ టేబుల్ మీద పెడుతుందా. అది ఈ మనోజ్ చూసి మొదలు తిండిపిచ్చోడు అది తినేస్తాడనమాట. తినడమే కాదు రోహిణికి కూడా తినిపిస్తుంటాడు కొసరు కొసరి.
రోహిణి మీ నాన్నతో మాట్లాడావా? మా అమ్మ చెప్పింది కదా నీకు, మాట్లాడావా? బిజినెస్ పెట్టిస్తా అన్నాడా? ఇంతకీ మా అమ్మ ఏదో ఫంక్షన్ ఏర్పాటు చేస్తుందంట కదా నీకు నల్లపూసల కార్యక్రమము, దానికి కూడా మీ నాన్న డబ్బులు పంపిస్తా అన్నాడా? అకౌంట్ నెంబరు నాదిమ్మంటావా నీదిమ్మంటావా ఏదో చెప్పు అన్నట్టు మాట్లాడతాడు. అకౌంట్ నెంబర్ ఏంట్రా బాబు, మొదలు ఆ డబ్బులు ఇవ్వాల్సింది నేనేను, ఇప్పటికే నీ కోసమని బోల్డ్ అప్పులు చేస్తున్నాను, ఇప్పుడు మళ్ళీ ఈ నల్లపూసల ఫంక్షన్ కానీ నీకు మరలా బిజినెస్ కానీ నేను ఎక్కడ డబ్బులు తగలబెట్టాను అంటూ రోహిణి మనోజ్ తినిపిస్తున్నది కూడా వదిలేసి ఆలోచనలో పడిపోతుంది. ఏంటి రోహిణి ఇంత సీరియస్ మ్యాటర్ మాట్లాడుతూ ఉంటే నువ్వు వేరే ఆలోచిస్తున్నావేంటి అని అయితే అంటూ ఉంటే ఇంతలో ప్రభావతి వస్తుందన్నమాట. ఏంట్రా ఈ టైంలో ఏం చేస్తున్నారు, ఏదో తింటున్నట్టున్నారే అని అయితే అంటూ ఉంటే స్వీట్స్ అమ్మా ఇదిగో పట్టు నువ్వు కూడా తిను అని చెప్పని ఇస్తాడనమాట. అలాగే అమ్మ అదే రోహిణితో అడుగుతూ ఉన్నాను వాళ్ళ నాన్నతో మాట్లాడిందా లేదా అని అంటే ఈవిడ ఏం మాట్లాడిందో కనీసం ఫోన్ నెంబర్ ఇవ్వమంటే ఫోన్ నెంబరు ఇవ్వదు, కనీసం ఆఖరికి నాకు డౌట్ వస్తుందిరా మీ నాన్న ఫోటో అయినా చూపించు తల్లి, ఆ ఫోటో అయినా చూసి తరిస్తాము అంటే ఫోటో కూడా లేదు అంటుంది. నాకేదో డౌట్ కొడుతుంది అంటే ఇక రోహిణి మ్యాటర్ కన్వర్ట్ చేయాలని, అదేంటి అత్తయ్య అలా మాట్లాడితే ఫోటో ఇవ్వనంత మాత్రాన మా నాన్న లేడని అర్థమా, ఏం మాట్లాడుతున్నారు మీరు అన్నట్టు మాట్లాడుతుంది. నువ్వు చెప్పే మాటలు మరి అట్లనే ఉన్నాయి, ఎప్పుడు మీ నాన్న గురించి అడిగినా కూడా ఆ టూర్లో ఉన్నాడు, ఈ బిజినెస్ టూర్లో ఉన్నాడు, కనీసం ఒక్క నిమిషం ఫోన్ మాట్లాడేంత టైం కూడా ఉండదా మీ నాన్నకి కానీ మీ మామయ్యకి కానీ? అంత బిజినెస్ పార్ట్నరా, అంత బిజినెస్ మ్యాగ్నెట్సా, ఇదేంటో అసలు నాకు అర్థమే కావడం లేదు. ఏదైతే అది అయిందిలే, నాకెందుకులే, నేను అడిగిన మాత్రం నాకు చేస్తే చాలు. మనోజ్కి బిజినెస్ పెట్టించాలి, అలాగే ఈ నల్లపూసల కార్యక్రమంకి చెప్పాను కదా ఏమేమి కావాలో అవన్నీ తెప్పించాల్సిన బాధ్యత నీదే. చూడు వాళ్ళు ఫంక్షన్ ఏర్పాటు చేస్తున్నారు, ఆ ఫంక్షన్లో మనం ఏం మాత్రం తగ్గకూడదు, నాకు మాట వచ్చేస్తుంది. రవి శృతి వాళ్ళ అమ్మ నా రవి వాళ్ళ అత్తయ్య దగ్గర నాకు మాట పోతుంది, అందుకని మనమే ఫంక్షన్ ఏర్పాటు చేసుకోవాలి, వాళ్ళని ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టించొద్దు, మీ నాన్న అడిగి డబ్బులు వేయించు అన్నట్టు చెప్తుందనమాట. అయితే ఇక రోహిణికి పిచ్చి పడుతుంది, ఏం చేయాలి ఏం చేయాలంటగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది.